Hello students, welcome back to our channel Koti Mee Seva. A P POLYCET counselling registration fee సంబంధించిన అప్డేట్ రావడం జరిగింది. సో అదేంటో తెలుసుకునే ముందు మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే వెంటనే Subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ అనేవి ఇంకా మొదలు కాలేదు. ఈ రోజు ఏ టైంకి మొదలవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారనమాట. అండ్ ఆ అప్డేట్ అని తెలుసుకునే ముందు మీరు కనుక ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ఫీజు ఎలా కట్టాలి అని వెతుకుతున్నట్లయితే మన ఛానల్లో డీటెయిల్డ్ వీడియో ఉంది, నిన్న ఈవినింగ్ అప్లోడ్ చేశాను. సో వీడియో లిస్ట్లోకి వెళ్ళి మీరు అదే చెక్ చేసుకోండి. సో ఇక మెయిన్ సైట్ ఏదైతే ఉందో పాలిసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన సైట్ ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ మీరు మీరు చూస్తున్నట్లయితే ఒక అప్డేట్ న్యూస్ని అయితే ఫ్లాష్ చేయడం జరుగుతుంది. అదేంటంటే payment link will be released after eleven A M అని చెప్పేసి అంటున్నారు. సో ఈరోజు పదకొండు గంటలకి, అంటే మరో గంటలో అయితే ఆల్మోస్ట్ మరో గంటలో అయితే పే పేమెంట్కి సంబంధించిన లింక్ అనేది రిలీజ్ చేయబోతున్నారు అనమాట. అప్పుడు మనకి ఇక్కడ అబౌట్ వెబ్ కౌన్సిలింగ్ మధ్యలో పే రిజిస్ట్రేషన్ ఫీజు అని కూడా కనబడుతుంది. అయితే నా పర్సనల్ సజెషన్, మీరు పదకొండింటికి ఓపెన్ అవుతుంది కాబట్టి అట్లీస్ట్ టూ వరకు అయినా వెయిట్ చేయండి. సో ఓపెన్ అయిన వెంటనే సైట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎర్రర్స్ ఉన్నా కానీ మీరు కట్టిన పేమెంట్ అనేది మిస్ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి నా పర్సనల్ సజెషన్, మీరు లెవెన్కి ఓపెన్ అవుతుంది కాబట్టి టూ వరకు అన్నా వెయిట్ చేయండి అట్లీస్ట్. సో దాని తర్వాత నుంచి వెబ్సైట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ మోస్ట్లీ చాలామంది అడిగేది ఏంటంటే రిజిస్ట్రేషన్ ఫీ పేమెంట్ చేసిన తర్వాత మేము హెల్ప్ లైన్ సెంటర్లకి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే హెల్ప్ లైన్ సెంటర్ల లిస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళు. ఇది మీరు చూసుకున్నట్లయితే కనుక డిస్ట్రిక్ట్స్ వైజ్గా కూడా ఉందన్నమాట. చూసుకుంటే మీరు ఇక్కడ ఆ హెల్ప్ లైన్ సెంటర్ యొక్క నేమ్స్ అండ్ దాని యొక్క కాలేజ్ యొక్క అడ్రస్, దాని యొక్క డిస్ట్రిక్ట్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను రెండు మూడు చెప్తాను. గుంటూరు జిల్లా వాళ్ళకైతే మొత్తం నాలుగు ఇచ్చారనమాట. బాపట్ల పాలిటెక్నిక్ అయితే ఉంది, ఇది బాపట్ల జిల్లాలో ఉంటుంది. ఇది గుంటూరు డిస్ట్రిక్ట్ వాళ్ళకి ఇది ఇది ఒకటి వెళ్ళొచ్చు మీరు. అదేవిధంగా జేఎన్టీయూ కాకే engineering of college of engineering అనమాట, ఇది కాకానిలో ఉంటుంది, నర్సరావుపేట. సో ఇక్కడ కూడా వెళ్ళొచ్చు దగ్గరలో, అంటే ఈ నియరెస్ట్ ఉన్నవాటికి వెళ్ళాలి మీరు ఖచ్చితంగా. ఇక్కడికి ఎక్కడికైనా ఏముండదు, వాళ్ళు ఇచ్చిన లిస్ట్లో ఉన్నట్లు నియరెస్ట్ మీకు దగ్గర ఏదో అక్కడికి వెళ్ళాలన్నమాట. ఎంబీడిఎస్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఒకటి ఉంటుంది అనమాట గుంటూరులోనే. అదేవిధంగా గవర్నమెంట్ పాలిటెక్నిక్ రేపల్లె. సో గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఈ నాలుగు కాలేజెస్లో ఎక్కడికైనా సరే మీరు వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. అదేవిధంగా కృష్ణా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు మనకి కొత్త జిల్లాలు అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు, పాత జిల్లాల పద్ధతిలోనే ఇచ్చారనమాట. సో గవర్నమెంట్ పాలిటెక్నిక్ అయితే ఇచ్చారు, సారీ అది కడప వెళ్ళిపోయింది కదా. కృష్ణా చూసినట్లయితే ఏఏఎన్ఎం అండ్ వివిఎస్ఆర్ గుడ్లవల్లేరు ఇంజీ పాలిటెక్నిక్ కాలేజ్కి వెళ్ళొచ్చు. ఆంధ్రయోలా కాలేజ్ విజయవాడకి అయితే వెళ్ళొచ్చు. ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ డిగ్రీ కాలేజ్కి అయితే వెళ్ళొచ్చు, మాచవరం విజయవాడలో ఉంటుంది ఇది కూడా. అదేవిధంగా గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనమాట, ఆపోజిట్ విజయవాడలో అయితే ఉంటుంది అనమాట. ఇది నియర్ బెంజ్ సర్కిల్ దగ్గర అయితే ఉంటుంది. సో ఇలా ఈ లిస్ట్లో ఉన్న టోటల్ ఓవరాల్గా ఫిఫ్టీ అయితే ఇచ్చారు హెల్ప్ లైన్ సెంటర్లు. ఫీజు కట్టిన తర్వాత మీ ర్యాంకుల వారీగా మీరు ఈ యాభై హెల్ప్ లైన్ సెంటర్లకి అయితే వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. కంప్లీట్లీ ఆఫ్లైన్ ప్రాసెస్ ఇదైతే.